అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. రోజు కూడా రాత్రులు విపరీతంగా తెల్లవారుజామున వర్షం వచ్చేస్తుంది. మన బయట వాతావరణం ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం, చూసేయండి. చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. రోజు చెప్పే మాటలే. పక్షులు హడావడి, గోరింకల కిలకిలతో, కాకుల సౌండ్లతో కూడా హడావడిగా ఉంది అంతా కూడా. మా ఇంటి పైనే గోరింకలు గూడు పెట్టుకున్నాయి. అన్నిటికీ కూడా నివాసంగా ఉంటుంది. మా స్కూల్ గ్రౌండ్ అయితే ఇలా ఉంది. ఇది కొత్త స్కూలు. అయితే దీనికి ఇంకా ఏమీ పనులు అవ్వలే, మెట్లు కట్టలేదు, ఓన్లీ తలుపులు పెట్టారు, కిటికీలు కూడా పెట్టలేదు, ఇంకా ఏమీ పని అవ్వలే. అయితే పిల్లల్ని అయితే ఇందులో కూర్చోబెడుతున్నారు. నిన్న వచ్చిన వర్షానికి, రాత్రి వచ్చిన వర్షానికి నిండిపోయిన గ్రౌండ్ ఎంత బాగుందో చూసారా. మనం ఏదైనా ఒక పని చేద్దామంటే సపోర్ట్ చేయని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగని చెప్పి మనం మానేసాం అనుకోండి, మనం అలా ప్రయత్నం చేసి మనం మానేస్తే మన మనసుకు చాలా బాధగా అనిపిస్తుంది. అంటే మరొకసారి అస్తమాను ప్రయత్నం చేస్తూ ఉండే కొద్దీ కూడా మనం ముందుకెళ్తూ ఉంటాము. ప్రతి పనిలో కూడా అందరూ అందరికీ సపోర్ట్గా ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళకి మనం కొన్ని వాటికి సపోర్ట్గా ఉంటాం. అయితే మనకి మటుకు వాళ్ళు దేనికి సపోర్ట్గా ఉంటే పట్టించుకోరు. అయినప్పటికీ మనం కృషి చేస్తూ ఉండాలి కొన్ని పనులకి. తెల్లారి లేచి నుంచి టిఫిన్ నుంచి కాఫీలు, వంటలను అందరినీ మనం మెప్పు పొందించాలని చెప్పి వండుతూ ఉంటాం కదా. ఏదో ఒక రోజు మనల్ని పొగుడుతారు కదా. అలాగే మనం చేసే పనిలో ఏదో ఒక టైంలో మనకి పొగడ్త అయితే వస్తుంది, గర్వించదగ్గ స్థాయికి అయితే చేరుకుంటాము. కంటిన్యూ బ్లాగ్ చూస్తూ ఉండండి. ఉదయం ఐదున్నర దగ్గర నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా కొంచెం అయితే తగ్గింది వాన. రాత్రి విపరీతమైన కుంభవృష్టితో వస్తుంది. మళ్ళీ ఉదయం అలాగే చిన్న చిన్న జల్లు పడుతుంది. అలాగే ఎండ కూడా అలాగే బీభత్సంగా ఎండ కూడా అలా వచ్చేస్తుంది, చాలా ఉడుకొచ్చేస్తుంది. వర్షం పడినప్పుడు కూడా బాగానే ఉంటుంది, అయిపోయాక విపరీతమైన ఉడుకు వస్తుంది. నేనైతే మా లక్ష్మమ్మ నేనైతే టీ తాగేస్తున్నాను. అందరికీ టీతో మరోసారి శుభోదయం. బాబు అయితే స్కూల్కి వెళ్ళాడు. బాబుకి ఇడ్లీ వేసాను. ఇవాళ సాంబార్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ వేసి పప్పు వండి పంపించాను. చూస్తుండండి.
హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు శనివారం కదా, ఇంటి పనులు వంట పనులు అన్నీ అయ్యి స్వామివారికి పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు క్షీరాన్నము, గో క్షీరాన్నం అయితే వండాను స్వామివారికి నైవేద్యం కింద. అందులో ఈరోజు వారాహి మాత నవరాత్రులు కదండి, అమ్మవారు స్వామివారు పూజ అయితే చేసుకున్నాను ఈరోజు. చక్కగా ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడపడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయండి. ఈరోజైతే ఇలాగైతే పువ్వులు మందార మకరందాలతో ఉన్నారు స్వామి. పూజ అయితే కంప్లీట్ అయింది. అందరికీ శుభ శనివారం. అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ ఫైవ్ కల్లా లేచి బాబుకి క్యారేజీ ఉంది, వండాలి కదండి పిల్లలకి. పిల్లల పనులు చూసుకొని పొద్దు పొద్దున్నే వర్షం వచ్చేసింది. బయటికి వెళ్ళి పువ్వులు కోసుకుందామంటే అదో కొంచెం లేట్ అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ శుభ శనివారం అండి. శనివారం పూట ఏదో స్పెషల్ ఉండగా అప్పుడప్పుడు చెప్పాను కదా, ఆకులు అరుములు వస్తూ ఉంటాయండి. చల్లగా ఉంది కదా వాతావరణం, అందులో పచ్చగా ఉన్నాయి, వర్షాన్ని పడుతుంది కదా. ఇక్కడ ఆకులు వేసి పెట్టాను, చాలా బాగుంది. తులసి దళాలతో కూడా పూజ అయిపోయింది ఈరోజు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి.